హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కర్రీ వచ్చేసి కోడిగుడ్ల కర్రీ. కోడిగుడ్లు కొట్టిపోయమని చెప్పినా కానీ మా మేడం కొట్టిపోయేస్తారని చెప్పలేదు. మామూలుగా కోడిగుడ్లు ఉడకబెట్టి ఫ్రై అది ఏదో మసాలా టైప్ చేస్తా అన్నది. ఇక చెప్తా మా మేడం అడిగి. ఇప్పుడు నేను కోడిగుడ్లు ఇట్లా కొట్టిపోయామంటే మసాలా టైప్ చేస్తా అన్నది ఎట్లా? How చెప్పు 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 చిన్నారు చెప్పు.
టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు నూనెలో ఫ్రై చేసి మిక్సీ పట్టి దాన్ని
ఇప్పుడు ఆ టమాటాలు అవన్నీ ఫ్రై చేసుడా, కోసి ఫ్రై చేసుడా?
నూనెలో కొంచెం ఫ్రై చేసి మిక్సీ పట్టాలి.
ఎంతసేపు అవుతాయి మరి? ఇప్పుడు టమాటాలు ఎన్ని కోయాలి? పొంగిందియా? ఏం కాదు, కొంచెం బంద్ చేయి. అది పొంగి మొత్తం గ్యాస్ బంద్ అవుతుంది. ఇటు బంద్ అయితే ఫస్ట్ అటు దిక్కు పెట్టినావు, అటు బంద్ అయ్యి ఇటు.
ఇట్లా అయిందా?
ఇప్పుడు నువ్వు ఇంతకుముందు నువ్వే చేస్తావు
నేను ఎందుకు పని చేసిన? నేను పని చేయలే.
అంతే.
నేను చాయ్ తీయ ఎన్ని తీయాలి?
టమాటాలు ఎన్ని వేయాలి? సరే, అది కదులుతుంది కావచ్చు, నువ్వైతే పోయిరాపు. చక్కెర వేయలేదా? మరి వేస్తావా? చక్కెర ఉన్న అది వేసి సిమ్లో పెట్టు. నేను టమాటాలు అది మరి అది కదులుతుంది మెల్లగా. ఓ 4 తీయన్న టమాటాలు, 4 5 5 తీస్తా, 5 టమాటాలు తీస్తా.
ఐదు తీయవు.
మా మేడం ఏదో మసాలా టైప్ వేస్తుందట. మరి మసాలా అవుతుందో గసగసాలు అవుతుందో చూద్దాం. ఇక టమాటాలు అయితే తీసేసిన. ఇంకా
పచ్చిమిరపకాయలు తీయవు.
పచ్చిమిరప అట్టున్నది. మేము ఇచ్చే టమాటాలు అయితే అన్ని చిన్న చిన్నగా కోసేసుకో,
టమాటాలు బాగా పెద్ద, చిన్న కొంచెం మీడియం, పెద్ద కోసిన నూనెలో ఫ్రై.
మీడియమే కోయన్నా? సరే,
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా,
చిన్న కోయకుండా ఏం కాదు, పెద్ద పెద్ద మిక్సీనే పట్టుడు కదా అని అన్నాక సరే అని చెప్పి నేను చంపేకున్నా. ఇక మిరపకాయలు అయితే చిన్నయే చిన్నయే కానీ ఫుల్ కారం ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి మొత్తం. ఇక చాయ్ ఇక్కడనే చాయ్ చూస్తానా, కొడుగులు చూస్తానా, ఇది ఒక పనే ఉన్నది ఇప్పుడు నాకు. టైం వచ్చేసి మార్నింగ్ 8:20 అవుతుంది. ఈ పని తొందర తొందరగా ఇప్పుడు ఈ పని అంతా హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకోవాలి. ఈ కర్రీ అయిపోయిన తర్వాత అటు రైస్ కుక్కర్ పెట్టేసుకోవాలి. రైస్ కుక్కర్ పెట్టుకున్న తర్వాత మేము అందరం ఫ్రెష్ అప్ అయినా టమాటాలు కోసిన, ఉల్లిగడ్డలు కోసిన, పచ్చిమిరపకాయలు కోసిన, ఇక ఏంటి చెప్ప బాగా
ఆకు, సాజీరా, చెక్క, స్టార్ ఫ్లవర్, లవంగాలు, అది కసూరి మేతి, ఇది సాజీరా, ఇవన్నీ పుచ్చపప్పు ఉన్న కాజు పప్పు, ఇవన్నీ వేసి మిక్సీ పట్టాలి.
ఓకే, ఇక కాజు పప్పు ఇవన్నీ అవి కాదే, ఇవన్నీ నువ్వు ఫ్రై చేస్తావు కదా నూనెలా,
అవి టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసి వాటికనే వేసేది.
అట్టేనే మిక్స్ ఆడతావా? ఓకే, ఈ నూనెలో వేసినాక
ఫ్రై చేసింది మిక్సీ పట్టాలి.
కోడిగుడ్డు మసాలా మొత్తం ఏంటిది మొత్తం హోటల్ స్టైల్ చేద్దాం అనుకుంటా కానీ హోటల్ స్టైల్ కాదు, ఏదో నార్మల్ స్టైల్గానే అవుతుంది. మేము రోజు చేసుకొని తినేదే కానీ ఇలా కొంచెం వాతావరణం చల్లగా ఉన్నదని చెప్పి కోడిగుడ్లు వండినాం ప్రజెంట్ అయితే. మళ్ళీ అవి ఎండాకాలం కదా, కోడిగుడ్లు అంగడి వాళ్ళు ఇచ్చినా కాబట్టి కొంచెం ఖరాబ్ అయిపోతాయి. అందుకని చెప్పి మేము కోడిగుడ్ల కూర వండడానికి కారణం అది. ఇప్పుడు ఇంకెంత టైం పడుతుంది? ఇప్పుడు ఈ మిక్సీ పడితే మా బిడ్డలు వేసే అవకాశం ఉంటుంది, ఎందుకంటే 8:30 అవుతుంది. లేవకముందే పనంతా టకటక వేసేసుకోవాలి. కంప్లీటెడ్. ఈ డైరెక్ట్ మిక్సీలో వేసుడే కదా, నేను వేసుడు ఏం లేదు కదా.
డైరెక్ట్ చేసుడే ఏం లేదు.
మరి అవి నూనె కంచుడు పెట్టి అవన్నీ వేంపినాం అనుకో, అవి వేంపిన తర్వాత మనం ఫ్రెష్ అప్ అయితే అప్పుడు స్విచ్ చేసినా ఏం కాదు కదండి.
పెడతా పెడతా.
అట్లనే అన్నది.
ఇది పోసి ఇట్లా పెడితే ఫస్ట్ ఫస్ట్ అవే వేస్తా.
ఇది పక్క పెట్టేసి కంచుడు పెట్టి కొంచెం అది వేడి కానీ కదండి.
ఫ్రైకి కూర.
కూర అన్నంగా పోసేయరు, అది ఏమవుతుంది. ఇవాళ మనం బిస్కెట్లు తేవాలి 5 రూపీస్. అలా ఈ కప్పు, ఒక కప్పు వలిగింది, కప్పు తీసేయాలి ఇక. ఇందులో వేసే ఇవన్నీ మా కోడిగుడ్ల మసాలా కర్రీకి కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటాను 4. ఈ టమాటా అన్నీ ఒకసారి వేస్తే కానీ
అన్న ఒకసారి
అన్నీ ఒకసారి వేసుకొని ఒక 5 నిమిషాల లోపు మనం టీ తాగొచ్చు ఇక.
ఇవి ఫ్రై అయ్యేలోపు మనం చాయ్ తాగొచ్చు. చాయ్ అయితే
టీ అవన్నీ లేసి ఇది ఉడికి ఎంత టైం పడుతుంది ఇది మరి అందా?
4-5 2 నిమిషాలలో అయితే చాయ్.
మన చాయ్ తాగేలోపు అయిపోతుంది ఇక.
ఉప్పు అయితే తొందరగా అయితే ఇంకా.
ఉప్పు ఎత్తనా వేసాయి. మీ టమాటాలు ఉన్న అవన్నీ వేసింది, ఉప్పు వేసింది. ఉప్పు అయితే తొందరగా అవుతుంది అని చెప్పి ఇప్పుడు చాయ్ తాగేలోపు ఖచ్చితంగా అదే అవుతుంది. ఎందుకనంటే ఇదో మాకు డ్యూటీ, ఒకరు తప్పితే ఒకరు, ఒకరు కిచెన్లో ఉంటే ఒకరు ఒకరు బెడ్రూమ్కి వచ్చి చూసుకుంటుండాలి అన్నట్టు. పవర్ పోయింది అనుకుంటానే, పోలే, పవర్ పోలే, పవర్ పోయింది అనుకున్నా అని పోలే. అయ్యో ఇంకా ఫ్రై కాలే కానీ అంతేనా?
అయిపోయినట్టే.
మరి బంద్ చేసేయి, బంద్ అది బంద్ చేసి చల్లారిలోపు బియ్యం జరుగు ఏమంటావు?
కొంచెంసేపు అంతే.
నేనైతే టీ తాగినా, మా మేడం టీ కొంచెం వేడి ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లారినంత తాగుతా అన్నది.
వేడిగా ఉందని అది కలర్లో బియ్యం కూడా అవుతుంది.
మంచి పని చెప్తాను. ఉండని ఒక 2 minutes అయిపోయిందా?
అయితే
ఇక బంద్ చేసాం మరి అది కూడా బంద్ చేయి.
మళ్ళీ నూనెలో ఫ్రై చేస్తా కదా.
ఇది అది రెండు బంద్ చేసి అని చెప్పి నువ్వు మన రైస్ కుక్కర్ పెట్టేసే లోపు అందరినా జరిగినావు కదనే.
ఈ పంట బియ్యం కానీ
అవును,
మీ అమ్మోళ్ళు ఇచ్చినాయి ఇవన్నీ పంట బియ్యం.
వీటికి ఎక్కువ పాలిష్ చేయించలే.
పాలిష్ చేపియాలి కాబట్టి ఉడికినాయి మొత్తం టమాటాలు మొత్తం ఉడికినాయి. ఈ టమాటాలు ఈ మిక్సీ బౌల్లో వేసుకొని ఒక ఇవి ఆకు తప్ప అన్నీ వేసుకోవాలి ఇందులో. ఈ మా మేడం ముందు చెప్పింది అది ఇంతకుముందు, ఇవి ఆకు ఒక్క ఆకు తప్ప అన్ని వేసుకొని మిక్సీ పట్టాలి. ఈ ఆకు ఎందుకని అంటే ఆల్రెడీ ఇందులో బాగా రాకు వేసేసుకున్నాం. ఇక కోడిగుడ్లు అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం ఇందులో వేసిన అయితే మిక్సీ పడతాం. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. ఇగో ఇంతకుముందు ఇంట్లో టమాటాలను అది గోలిచ్చిన పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వేసిన కదా, ఇగో ఇంట్లో పుచ్చపప్పును ఈ కాజు ఉన్నది, కాజు వేసేస్తాను. ఇగో మిక్సీలో కాజు వేసిన తర్వాత ఇంట్లో ఒకటి దాల్చిన చెక్క, ఒకటి సాజీరా, ఒకటి స్టార్ ఫ్లవర్, ఒకటి లవంగాలు, ఇది ఇంకోటి కసూరి మెంతి. ఈ ఒక ఆకు తప్ప అన్ని ఇంట్లోనే వేస్తాను. ఆకు ఫ్రై చేసే టైప్లో ఇప్పుడు మన కర్రీ అనే టైంలో వేసుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇదైతే నేను మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నాక మిక్సీ అయితే ఆల్రెడీ పట్టేసిన, మెత్తగా అయితే అయింది. ఇక మా బిడ్డ లేచింది కావచ్చు, చూపిస్తా ఒక్క నిమిషం. గజ్జల సౌండ్ అయింది. Morning smiley, good morning. ఎవరికి చెప్తాను గుడ్ మార్నింగ్? ఇగో మిక్సీ పట్టినాం, ఆమె తింటావా? పట్టలే, ఇంకొంచెం ఉంటుంది కావచ్చు. ఇక గుడ్ మార్నింగ్ చెప్పవా? టీవీ గుడ్ మార్నింగ్ చెప్పు ఒక్కటి.
గుడ్ మార్నింగ్ అడిగి ఒకసారి గుడ్ మార్నింగ్.
నమస్తే, హాయ్ చెప్పు.
బాయ్ హాయ్ చెప్పు. అదే నమస్తే హాయ్ చెప్పు. బాయ్ బాయ్ హాయ్ చెప్పు.
అద్దులే టైం అవుతుంది. ఇక ఇదొక్కటి మిక్సీ ఆన్ తోటి పట్టే తీయ. పొట్టు తీసిన ఒక ఫ్రై కోసం అని ఒక చిన్న ఉల్లిగడ్డ కోసిన, ఇది చేసిన. ఇక మనం వేసుకున్న పేస్ట్ మొత్తం ఇక గిట్ల అయిపోయింది ఆల్రెడీ. ఎందుకురా గిట్ల చేస్తావు నీ దోశ కట్టి? ఎగ్గు తినద్దు ఇప్పుడే, పెద్దనివి కావద్దా నువ్వు?
గుడ్లు ఫ్రై చేస్తాను నూనెలో.
నూనె పోయన్నాను మరి నేను ఇప్పుడు ఎట్లా చెప్పు?
కోడిగుడ్లు ఫ్రై చేస్తా.
కోడిగుడ్లు ఫ్రై లేకుంటే ఏమవుతుంది?
ఏం కదా,
నీ ఇష్టం, చేస్తే చేయి మరి.
చేత మంచిగా పెట్టుకుంటాను అన్ని గుడ్లకు.
ఇగో ఈ కోడిగుడ్లకు చిన్న చిన్న ఘాట్లు పెడతాను, ఎందుకంటే దీంట్లో మసాలా గిట్లా పోవడానికి మంచిగా ఉంటుందని.
మసాలా మంచిగా ఇరుగుతుంది, మంచిగా లోపల మంచిగా ఉంటుంది ఎగ్ అనేది.
ఏస్తావు ఇప్పుడు లెగ్గు ఎగ్ ఫ్రై. ఓ గుల్ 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 అంటానే మొత్తం అటు ఇటు మెల్ల మెల్ల కూల్. కోడిగుడ్డు కావాలన్నట్టు అది ఏంపి నాకు ఇస్తామని చెప్పి నేను ఆడియన్స్కి చెప్తాను. చెప్పు, మిక్సీలో ఏమున్నదని నీకెందుకు చెప్పు, నీకేం కావాలి చెప్పు. పెద్దనివి కావద్దా నువ్వు? కోడిగుడ్లు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. చిట్టు దాంట్లో ఇప్పుడు మామూలుగా మసాలాలు వేసుడా అని
ఉల్లిగడ్డ అన్నం వేసిన కదా, ఉల్లిగడ్డ అన్నం బాగా రాకు ఒకటి.
ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుడేనా టమాటా ఈ మసాలాలన్నీ?
ఏంటి?
ఇప్పుడు అది మిక్సీ పట్టింది వేసుడే కొంచెం అయినాకనా?
పసుపు ఉన్న అల్లం వేసిన తర్వాత వేసి అది మంచిగా ఫ్రై అయిన తర్వాత
ఇది ఏంటి కోడిగుడ్ల egg masala curry.
egg masala curry.
పసుపు వేసిన తర్వాత అల్లం వేసుకోనా? పసుపు వేసినాక అల్లం స్లో స్లిమ్లో ఏటా.
మసాలా వేసాడు డైరెక్ట్గా.
ఇప్పుడు ఈ మసాలా కొన్ని వాటర్ అవసరం లేదు కానీ దీన్ని చేయితాను.
వాటర్ వేసుడే అంత వేసినాక తర్వాత వాటర్ వేసిన.
సరే మరి నువ్వు మసాలా అయితే వేసి ఇగో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నది ఈ మసాలా మొత్తం అందులో వేసేసుకోవాలి కదా. కొన్ని వాటర్ పోసుకొని ఊపుతావా అని ఇట్లా ఊపకుండా చేయితో అన్న తొందరనే అయిపోతుంది.
లేదు ఎవరు ముట్టాలి మళ్ళీ ఇప్పుడు లస్సీ తానం పోయినా.
సరే నేను చేస్తే ఎత్తలే మరి. ఇది ఒక 5 మినిట్స్ తర్వాత కోడిగుడ్లు వేసుడు కదా.
ఇది మంచి కారం ఉప్పు వేద్దాం ఇంకా
నేను అన్నా నా చేతితోని అవసరం లేదా
అయితే
మరి అన గట్ల పోయి ఎట్లా మనం కొన్ని నీళ్ళు పోసుడే కదా.
ఇప్పుడు మనం అలా చేతి పెట్టు
చేతి పెడితే మళ్ళీ దానికి తానం పోసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మండుతుంది, ఇబ్బంది ఏమున్నది కానీ
మిరపకాయలు కదా.
సరిపోతుంది, దీనిలో ఏం లేదు ఇక.
ఏం లేదు అంతా తీసుకుంటే
3 మినిట్స్ తర్వాత కారమును అవన్నీ వేసేసుకోవాలి, ఉప్పు.
ఉప్పు అన్నీ వేస్తే అయిపోతుంది.
ఇక మన ఏడున్న సామాన్ ఆడ పెట్టేసుకోవాలి. ఇక మేమైతే బియ్యం కడిగి కొంచెం నానబెట్టినాం, ఎందుకంటే మంచిగా మంచిగా అవుతుంది అన్ని రైస్.
రైస్ కూడా పెట్టుకోవచ్చు, పొడి పొడి అవుతుంది
పెడతావా మరి? స్విచ్ చేస్తావా మరి?
వేస్తే అవుతుంది.
వేసి అది తీసి నేను ఇంత చూపించుకున్నా.
నాన్నే కదా బియ్యం కూడా
ఇక మా బిడ్డ ఇగో పండుకొని టీవీ చూస్తాను.
అందరికీ.
ఇప్పుడు మందలి ఇద్దా అని చెప్పి నేను కూడా సైలెన్స్ ఉన్నా. ఇక మాకు పని అయితే అవుతాను. ఈ రైస్ కుక్కర్ పెట్టి ఇప్పుడు మా ఎంతసేపు అవుతుంది? ఇప్పుడు నేను వీడియో మరి బంద్ చేస్తా.
ఏంటి చూద్దాం
ఇప్పుడు స్విచ్ చేసే ఇప్పుడు అది
అన్నం స్విచ్ చేసేస్తాను. నాన్నే కదా బియ్యం
బా నాన్నే మళ్ళీ టైం అవుతుంది కూడా 9-10 అవుతుంది.
అవుతాం టైం.
కుక్కర్ అయితే వేసేసినాం, ఒకసారి కలుపుతావా?
కలపద్దు, నానబెట్టి పెట్టినా కదా.
రైట్, ఇందులో ఉప్పు కారం వేసేస్తే
మళ్ళీ కొన్ని నీళ్ళు ఉడుకుతుంది అందులో కొన్ని కదా కారం ఉప్పు వేసినాక మంచిగా ఉడుకుతాను.
ఏంలా ఇప్పుడు నీళ్ళు వస్తాయి ఇంట్లో ఇంకా మళ్ళా కారం ఉప్పు వేసినాక కదా ఎర్రగా ఉంటుంది కారం, కొంచెం జాగ్రత్త.
ఆల్రెడీ మళ్ళా కారం మిరపకాయలే వేసినాం ఇంకా.
4 కారం మిరపకాయలు కూడా వేసినాం కానీ ఫ్రైకి ముందు
స్పైసీగా వేయాలి కొంచెం,
కొంచెం స్పైసీ అయ్యి మరీ చాలు, మరి లేకుంటే రోజు తిరుగుతుంది అది, తినలేం.
తినలేము మళ్ళీ.
బాగా స్పైసీ ఉంటా, బాగా స్పైసీ ఉంటే ఇంకొంచెం చేసుకోవచ్చు కానీ లేకుంటే అవసరం లేదు.
తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ
ఉప్పు వేసినావు కదా కొంచెం?
వేసిన కారం ఉప్పు వేసిన. ఇప్పుడు టేస్ట్ చూసి సరిపోయిందా లేదని.
ఆగు.
అయిపోయింది అత్తన్నా అన్నాను.
ఉప్పు సప్ప ఉందా? కారమే రాలేదా? మనం గంత చెంచాలు వేసిన 2 చెంచాలే. ఓకే, ఈ మసాలా కర్రీ అనేది ఉడకాలి. మొత్తం ఉడికినాకనే కొడుగుడ్లు లాస్ట్కి ఒక 2 మినిట్స్ ముందే దించే ముందే.
ఇక లాస్ట్కు దించే ముంగట వేసినా కదా కోడిగుడ్లు.
ఇప్పుడు ఇది ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కావాలనా?
కొన్ని నీళ్ళు వస్తే ఉడుకుతుంది, అది అయిపోతుంది.
సరే, మరి నీళ్ళు పోసిన తర్వాత ఎట్లయినా కొంచెం స్లిమ్లో ఒక 5 మినిట్స్ ఉడకబెట్టాలి కదా.
ఉడకాలి, మంచిగా ఉడికితేనే మంచిగా ఉంటుంది.
పట్టాలి కొంచెం. నిన్న వాతావరణం చల్లనే అనిపించింది మంచిర్యాల ప్రజెంట్ అయితే. కానీ వర్షం అయితే కొడతా అనుకున్నా కానీ గాడి వారం బాగా వచ్చింది. అందుకని చెప్పి మేము ఏం చేయలేదు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇదైతే వాష్రూమ్ ఇది బాత్రూంలో పెట్టేసుకొని ఇగో ఇది మంచం అయితే దులిపేసిన అనుకో. దులిపేసిన తర్వాత ఒక 5 అది ఎట్లా కర్రీ అయ్యేసరికి 5 మినిట్స్ అవుతుంది. మంచం గించం అంతా దులిపేసేసరికి గదే టైం అయిపోతుంది అని చెప్పి ఆయిల్ బయటికి
బయటికి రావాలి. కూర అయినట్టు అట్లయితే ఇక పచ్చి ధనియాల పొడి వేసిన ఇలా.
ధనియాల పచ్చిధనాలే
పచ్చి ధనియాల పౌడర్
మసాలా ఆగురా ఒక నిమిషం వస్తాను.
మసాలా అయితే
మసాలా వేసి
కోడిగుడ్లు వేసుకొని కలుపుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఇట్లా 2 మినిట్స్ ఉంచన్నా లేకపోతే ఎట్లా?
అవసరం ఈ కోడిగుడ్లు అయితే దీనిలో ఉడుకుతుంది కదా మంచిగా.
కొడుగుడ్లు వేసినాక
ఒక 2 నిమిషాల నుంచి బంద్ చేస్తే అయిపోతుంది.
ఒక 2-3 మినిట్స్ అందులో కర్రీ అది మసాలాలో వేసినాక
మంచిగా ఉడికితే కోడిగుడ్లు
ఓకే డన్. ఇక కంప్లీట్ అయినట్టే కదా. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా పెట్టేసుకున్నాం.
అయిపోయినట్టే.
పెట్టేసుకున్న తర్వాత ఇవన్నీ బోళ్ళు ఉన్నాయి. ఈ బోళ్ళు అన్నీ ఒకసారి కడిగినాక అయిపోతుంది. ఇక రైస్ కుక్కర్ కూడా అయిపోతుంది. అన్నం అయిపోయినట్టు ఆల్రెడీ. ఇక మా బిడ్డ ఇప్పుడైతే ఈ డే అయితే ఇక్కడికి లాగ్ అయిపోతుంది. ముందే మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియో చూస్తారు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మన మంచిర్యాల ప్రజలు ఎవరైనా ఉంటే ఇట్లా మామూలుగా చేసుకోండి. మీరు కూడా కొంచెం సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా కొంచెం సపోర్టింగ్ ఉంటుంది కాబట్టి మనకు కూడా ఇప్పుడిప్పుడే వీడియోలు ఎట్లా చేయాలన్నది తెలుస్తుంది కాబట్టి అందుకని చెప్పి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.